అయ్యా రండ మాటలు చెప్పే రండ ముఖ్యమంత్రి గారు, ఏమైనాయండి మీ 6 గ్యారంటీలు? ఎటుపోయినా మీ 420 హామీలు? 9 నెలల కాలం ఎలదీసినారు మీరు రండ ముచ్చట్లు చెప్పుకుంటూ. ఇలా ముసలివారు అడుగుతా ఉన్నారు 4000 రూపాయల పింఛన్లు ఏమైనాయని. తెలంగాణ ఆడబిడ్డలు అడుగుతా ఉన్నారు 2500 రూపాయలు ఏమైనాయని. చదువుకునే విద్యార్థులు అడుగుతా ఉన్నారండి స్కూటీలు ఇస్తానో ఏమైనాయని. పెళ్లిళ్ళు చేసిన తల్లిదండ్రులు అడుగుతా ఉన్నారు 1,00,000 రూపాయలు ఏవి, తులం బంగారం ఏదని. ఉచిత కరెంట్ ఇస్తానో దాని మాట ఏంటండి? 500 రూపాయలకే గ్యాస్ ఇస్తానో దాని మాట ఏంటండి? రండా మాటలు చెప్పుకుంటూ అధికార బలంతో, అధికార మదంతో తెలంగాణ సమాజాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పొద్దున లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతిపక్షాలను భూత పురాణం చేసుకుంటూ, భూత పురాణం మాట్లాడుకుంటూ, ఇవాళ మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి రండా ముచ్చట్లు చెప్పుకుంటూ చాతగాని దద్దమ్మలా, అసమర్థుడిలా వ్యవహరిస్తా ఉన్నారు మీరు. ఇవాళ మీ హామీలు ఏమైనాయి? మీ గ్యారంటీలు ఏమైనాయి? తెలంగాణ సమాజానికి మీరు ఇచ్చిన గ్యారంటీలు ఏమైనాయి? ఎటుపోయినాయి? ఎలక్షన్స్లో అమలు కావని తెలిసి కూడా మీరు ప్రజలను తప్పుదోవ పట్టించి ఓట్లు దన్నుకపోయినారు. ఇవాళ అవన్నీ ఏమైనాయి అని ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇలా ప్రజల తరపున మేము ఎవరైనా అడిగితే కేసులు పెడతారు, దాడులు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తారు. ఏ తెలంగాణ మన పాకిస్తాన్లో ఉందా, బంగ్లాదేశ్లో ఉందా, లేకపోతే చైనాలో ఉన్నదా? ఈ తెలంగాణ బిడ్డలు మిమ్మల్ని నిలదీసి అడుగుతా ఉంటే తట్టుకోలేక కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఒక చాతగాని అసమర్థ సీఎం లాగా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. మీ వ్యవహార శైలి కూడా అలాగే ఉన్నది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ 6 గ్యారంటీల మీద, 420 హామీల మీద పని చేయండి. బిడ్డ ఏది పడితే అది మాట్లాడతాం అంటే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఈడ ఎవడు చూస్తూ ఊరుకోడు. నగ్నంగా బట్టలిప్పి హైదరాబాద్ నడి ఒడ్డున మిమ్మల్ని నిలదీస్తాం. జై తెలంగాణ.